ప్రతి కుటుంబానికి అవసరము ప్రతి పేద కుటుంబానికి అవ్వకపోతే వాళ్ళు వచ్చే జనరేషన్ కి వచ్చే తరాలకి ఏది అవసరం అభివృద్ధి అవసరము వాళ్ళు కళలు కనాలి కళలు కనాలా వద్దా ప్రతి ఒక్కళ్ళు కళలు కనాలి జీవితంలో పైకి వెళ్ళే కళ ప్రతి ఒక్కరికి ఉండాలి ఇప్పుడు మా నాన్న కళ కనకపోతే నేను ఎప్పుడు క్రికెటర్ అయ్యేవాడిని కాదు ఆ కొడుకు మా కొడుకు అవ్వాలని ఆయన ఎంతో కృషి చేసి ఆయన జీవితాంతం నా కోసం త్యాగం చేశాడు అదే కాకుండా మన అందరం కూడా మన రాష్ట్రం కోసం మనం ఏం చేయగలం ప్రజల కోసం ఏం చేయగలం ప్రజాసేవ కోసం అనే నేను ఏడు నెలలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాను దాని తర్వాత నాకు అర్థమైంది ఒకటే ఒక విషయం ఆ పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో ఉంటే ప్రజాసేవ చేయలేము మనకి బానిసత్వం తప్ప ఏమి మిగలదు ప్రజాసేవ చేయాలి మనుషులకి సేవ చేయాలి చెప్పండి ఒక్క ఎంపీ ఎమ్మెల్యేతో మీకు ఏమైనా పని అయిందా ఈ రోజు వరకు వాళ్ళు ఏమి ఎక్కడ ఉన్న వైసీపీలో ప్రతి ఎంపీ ఎమ్మెల్యే ఆయన కాలి కింద చెప్పులే ఆయన ఎక్కడ వదిలితే అక్కడే ఉండాలి మళ్ళీ దాకా అక్కడే ఉంటారు వాళ్ళతో ఏ పని అవ్వదు మీరు దయచేసి ఆలోచన చేయండి ప్రజల కోసము ఈ ప్రాంతం కోసము ఈ పంచాయతీ కోసము మీ మండల కోసము ఎవరు చేయగలరు మీ మీ యువత కోసం వచ్చే జనరేషన్ కోసము ఒక్క ఒక్క నియోజకవర్గం కోసము అదే కాకుండా మొత్తం మన రాష్ట్రం కోసము దేశంలోనే మన రాష్ట్రము ఎన్నో ఏళ్ళగా యాభై అరవై సంవత్సరాల నుంచి స్పెషల్లీ మన కోస్తా ప్రాంతము అన్ని విధాలుగా ముందున్న ప్రాంతాన్ని వెనుక భయంకరంగా వెనుకబడేశాడు ఒక్క ప్రాజెక్ట్ లేదు ఇక్కడ మనం ఏం అడిగినా కానీ కృష్ణా జిల్లా దగ్గర నుంచి గోదావరి జిల్లా దాకా ఉమ్మడి జిల్లాలు ఇప్పటి వరకు ఒక్క ప్రాజెక్ట్ అయింది లేదు మేము ఉన్నప్పుడు కూడా ఎన్నో అడిగాం అయ్యా ఇది అవ్వట్లేదు గుంటూరు ఛానల్ అవ్వట్లేదు అయ్యా దీన్ని ఏమైనా చేయండి దాన్ని ఏమైనా చేయండి ఎన్నో అడిగాం ఒక ఫ్యాక్టరీ తీసుకురండి ఇక్కడ అందరికీ ఈ అందరూ ఈ బీటెక్ బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇండస్ట్రీస్ తీసుకురండి ఒక్కటి లేదు ఒక్క ఆలోచన లేదు ఏమన్నా అంటే ఒక బటన్ ఆ బటన్తో ఏమవుతుంది సరే బటన్తో పాటు ఒక బొచ్చ కూడా ఇస్తా అయిపోద్ది మొత్తం రాష్ట్రానికి నేను ఒక్కటే ఒకటి మీ అందరినీ కోరుకుంటుంది దయచేసి మీరు ఫ్యూచర్ గురించి ఆలోచన చేయండి